హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చండి. లేదా ఒకసారి ఇలా చేసి పెట్టేసుకుంటే కనుక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. caramel makhana అండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీటినే తామర గింజలను కూడా అంటారు. మెయిన్గా వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళు ఈ మఖానాను కూడా మీ డైట్లో యాడ్ చేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. పైకి స్వీట్గా, లోపల క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి ఇవి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా caramel makhana తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని దానిలోకి రెండు కప్పుల వరకు మఖానాను యాడ్ చేసుకోవాలి. వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, కొంచెం ఓపికతో. స్టవ్ హైలో పెడితే త్వరగా మాడిపోతాయండి ఇవి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మఖానాలో ప్రోటీన్లు ఎక్కువండి, అలానే క్యాలరీలు తక్కువ కాబట్టి వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. అలానే దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి అరుగుదల కూడా చాలా బాగుంటుంది. దానితో పాటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా చాలా వరకు తగ్గుతుందండి. ఈ మఖానాను ఇలా స్వీట్గా తీసుకోవచ్చు, లేదా స్పైసీగా కూడా తీసుకోవచ్చు, లేదా కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి కర్రీస్తో కూడా తీసుకున్న. షుగర్ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు ఏదో ఒకటి తింటూ ఉండాలి కదా, వాళ్ళకి స్నాక్స్లోకైనా కూడా మంచి ఆప్షన్ అండి ఇది. చూసారు కదా, ఇలా చెక్ చేస్తున్నప్పుడు ఈజీగా బ్రేక్ అయిపోవాలి. ఇవి మనకి ఫ్రై అయిపోయండి. వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా స్టవ్ సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలండి. వీటిని టేస్ట్ చేసినప్పుడు కరకరలాడాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి రెడీ అయిపోయాయి. వీటిని కూడా తీసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని దానిలోకి హాఫ్ కప్పులో సగము బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను తాటి బెల్లం తీసుకున్నాను. తాటి బెల్లం ప్లేస్లో మీరు ఆర్గానిక్ బెల్లమైనా తీసుకోవచ్చు, నార్మల్ బెల్లమైనా తీసుకోవచ్చు, లేదా పంచదార అయినా తీసుకోవచ్చు. కానీ హెల్తీగా మీరు స్నాక్స్ ప్రిపేర్ చేయాలనుకుంటే మాత్రం షుగర్ని అవాయిడ్ చేయండి. తర్వాత బెల్లంలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగేంత వరకు స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకుని దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీరు స్టవ్ హైలో పెట్టేస్తే త్వరగా మాడొచ్చేస్తుందండి. తర్వాత చేదుగా ఉంటుంది, అస్సలు బాగుండదు. స్టవ్ సిమ్లో పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉండాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక గిన్నెతో వాటర్ తీసుకుని దానిలోకి వేసుకుని బెల్లాన్ని చెక్ చేసుకోవాలి. అది ఎలా అవ్వాలంటే మనం చేత్తో ఇలా ఇలా మెదిపితే ఈజీగా ఫోల్డ్ అయిపోవాలన్నమాట. ఎటు తిప్పితే అటు తిరిగిపోవాలి, చేతికి అంటుకోకుండా. ఈ మాదిరిగా ఉండాలండి. లేదా మీరు బాగా ముద్రపాకమైనా పెట్టుకోవచ్చు, కానీ ఇలా కొంచెం లేత పాకం అయితే టేస్ట్ అనేది బాగుంటుంది పిల్లలకి. పాకం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వుపప్పు మకానాను వేసుకుని కలుపుకుంటూ ఉండాలి, ఆ పాకం అంతా మకానాకి పట్టేలాగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అది మనం ముట్టుకునేంత వేడికి వచ్చిన తర్వాత ఇలా వీటిని సపరేట్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా చల్లారాక సపరేట్ చేస్తే అస్సలు అవ్వవండి, ముక్క ముక్కల్లాగా అయిపోతుంది. కొంచెం గోరువెచ్చకి ఎక్కువలో ఉన్నప్పుడే జాగ్రత్తగా వీటిని సపరేట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే caramel makhana. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు ఎక్కువగా స్వీట్ తినడానికి ఇష్టపడతారు కదా, ఇలా ఒకసారి చేసి పెట్టేశారనుకోండి మీకు నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.